హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు 3 రకాల ఆకుకూరలతోటి పెసరపప్పు వేసి పులుసు కూర ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. అందరూ ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. చుక్కకూర, పాలకూర, తోటకూర ఈ 3 కూరలతోటి కర్రీ చేస్తున్నానండి. అవి శుభ్రంగా క్లీన్ చేసుకొని కడిగి సన్నగా తరగాలి. సన్నగా తరిగి రెడీగా ఉంచుకోవాలి. పెసరపప్పు ఒక పావు గంట ముందే నానబెట్టుకోవాలి. సన్నగా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలి, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చెనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. అవి కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఆకుకూరలు వేసుకోవాలి. తోటకూర లేతగా ఉంటే 3 ఒకసారి వేసుకోవచ్చండి. తోటకూర ఏమన్నా కొంచెం ముదురుగా అనిపించింది అనుకోండి, కొంచెం ముందు వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గాక ఈ కూరలో వేసుకోవాలండి. అప్పుడు బాగా మగ్గుతాయన్నీ. 3 ఆకుకూరలు వేసాక పెసరపప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి ఒక 4 నిమిషాలు మూత పెడితే మగ్గుతుందండి. ఇప్పుడు మూత తీసాక తీసి చూస్తే చూడండి ఎంత బాగా మగ్గాయో, మగ్గాయి కదా. ఇప్పుడు ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కలిపి మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టాలి. చాలా బాగుంటుందండి. రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి హెల్తీగా ఆకుకూరలు ఈ విధంగా అయినా తినేసేయచ్చు. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. మగ్గింది కదండి, ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. కారంతో పాటు వెల్లిపాయ కూడా వేసుకోవాలి, 4 గర్భాలు. 2 నిమిషాలు మగ్గాక కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుంటే కొంచెం ఆ పెసరపప్పు బాగా ఉడుకుతుందండి. గ్రేవీలాగా కూర బాగుంటుంది. వాటర్ పోసి కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. వేసి బాగా కలిపి కొంచెం ఒక 5 నిమిషాలు మూత పెడితే బాగా ఉడుకుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ అండి. బాగా ఉడికింది కదండి, చాలా బాగుంటుందండి ఈ విధంగా చేస్తే. ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకుకూరలు గ్రేవీతో తింటేనే, పులుసు కూరలు తింటేనే మంచిదండి. ఫ్రైలు కాడికి ఈ విధంగా చేసుకొని కూర రెడీ అయిందండి.